నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మన క్రికెట్ ప్రపంచంలో విస్మయపరిచే ఆటగాడు భారత జట్టు మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ గారి గురించి మాట్లాడుకుందాం. మీరు అనేక విషయాలు Virat గురించి తెలుసుకోవచ్చు, కానీ కొన్ని రహస్యాలు మాత్రం మీరు తెలియకపోవచ్చు. అయితే విరాట్ కోహ్లీ గారి సక్సెస్ వెనుక ఉన్న పెద్ద రహస్యం ఆయన యొక్క క్రమశిక్షణ. సచిన్ టెండూల్కర్ గారి నుంచి స్ఫూర్తి పొందిన కోహ్లీ వ్యాయామం మరియు శారీరక ఫిట్నెస్ విషయంలో ఎంతో కట్టుబడి ఉంటారు. అనేకసార్లు టూర్స్ సమయంలో మ్యాచ్లో ఉన్న తన డైట్ మరియు ఫిట్నెస్ విషయంలో ఎప్పటికీ రాజీ పడరు. అయితే విరాట్ కోహ్లీ గారి గురించి మానసిక శక్తి కూడా అతనికి ఈ స్థాయిని తీసుకొచ్చింది. అతని కెరీర్లో ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కోహ్లీ తన సొంత ఆత్మవిశ్వాసం ఎప్పుడూ కోల్పోలేదు. కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి తన ఆటపై మరింత నమ్మకంతో ఉండటానికి మరియు జట్టును విజయాలు సాధించడానికి తన వ్యక్తిగత జీవనశైలిలో కొన్ని మార్పులు చేసినట్లు కోహ్లీ రహస్యంగా చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీకు తెలుసా విరాట్ కోహ్లీ సంగీతం అంటే ఎంత ఇష్టమో? ఎక్కువగా Virat తన స్వతంత్ర సమయాన్ని సంగీతం విని గడుపుతుంటారు. కొన్ని సందర్భాల్లో కోహ్లీ తన సహచరులతో కలిసి ఆడుతూ గడిపేవారట. అయితే ఈ రహస్యం ఈ క్రికెట్లో ఉన్న మనసు పెట్టే సమయాల్లో కూడా అతడు తనకిష్టమైన సంగీతంతో ఆనందాన్ని పొందడంలో ఉన్నంత కాకుండా తన మానసిక శక్తిని పెంచుకోవడానికి కూడా ఇది సహాయపడుతుందని చెప్పి దీనికి ఒక సాక్ష్యం. కోహ్లీ తన ఆహార అలవాట్లో కూడా పెద్ద మార్పులు చేసుకోరు. 2018లో ఆయన పూర్తిగా వెజిటేరియన్గా అయ్యారు. తన శారీరక శక్తి, ఫిట్నెస్ మెరుగుపరచడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారట. అది తన ఆటలో పెద్ద మార్పు తెచ్చిందని చెప్పి Virat గారు తెలిపారు. ఇది ఆయన వ్యక్తిగత జీవనశైలిలో ఒక పెద్ద రహస్యం. విరాట్ కోహ్లీ తన కుటుంబం, భార్య అనుష్క శర్మ మరియు తన కూతురు వామికాతో గడిపే సమయం ఎంతో ముఖ్యమైనది. మైదానంలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ తన వ్యక్తిగత జీవితంలో వారితో గడిపే ప్రతి క్షణం ఆయనకు ప్రత్యేకం. ఇది ఆయన జీవితంలో ఒక ముఖ్యమైన రహస్యం అని చెప్పుకోవచ్చు. విరాట్ కోహ్లీ గారు ఆటగాడిగా మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితం, ఆహారపు అలవాటు, సంగీతం వంటి అనేక విభాగాల్లో కూడా స్ఫూర్తి నిలిచాయి. కోహ్లీ గారి ఈ రహస్యాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు <clears throat> comment చేయడం మర్చిపోకండి. జై హింద్. Thank you very much. మీకు తర్వాత ఏ క్రికెట్ గురించి కావాలో ఒకసారి కామెంట్ చేయండి.